Tirupati additional ఎస్పీని తిరుపతి Janasena ఇన్ఛార్జ్ Kiran Royal కలిశారు. తనపై ఆరోపణలు చేసిన వారిపై చర్యలు తీసుకోవాల్సిందిగా ఎస్పీకి ఫిర్యాదును అందించారు. అంతేకాకుండా వారి కుటుంబ సభ్యుల ఫోన్ కాల్ డేట్స్ ను కూడా బయటకు తీసుకురావాల్సిందిగా కిరణ్ రాయల్ ఎస్పీని కోరారు. YCP నేతలు తన గొంతును నొక్కాలని చూస్తున్నారని కిరణ్ ఆరోపిస్తున్నారు. అలాగే గత కొంతకాలంగా తన ఫోన్ డేటాను దొంగిలించారని, దానిపై కూడా హైకోర్టులో కేసు వేశారని ఆయన తెలిపారు. ఎవరు ఎన్ని కుట్రలు పన్నినా ఎదుర్కోవటానికి తాను సిద్ధంగా ఉన్నానని Janasena ఇన్ఛార్జ్ Kiran Royal స్పష్టం చేశారు.
గత రెండు రోజులుగా నా పైన YCP పేటీఎం వాళ్ళు చేస్తున్న ఆరోపణలు కానివ్వండి, లేదా ముగిసిపోయిన కథని తీసుకొచ్చి మళ్ళీ మొదటి పేజీ తెర తెరిచి మళ్ళీ మీరు నన్ను నా గొంతు నొక్కాలని ప్రయత్నం చేస్తున్న సంగతి నాకు తెలుసు. ఎందుకంటే మీ నాయకుడు మీద నేను చిట్టిరెడ్డిని కామెంట్ చేసిన రోజు నుంచి మీకు ఎక్కడ కాలిందో నాకు తెలుసు. దాన్ని మీరు నన్ను గొంతు నొక్కాలని ప్రయత్నంలో ఎప్పుడో పదేళ్ల క్రితం సెటిల్ అయిపోయిన ఇష్యూను కూడా తీసుకొచ్చి ఆర్థిక లావాదేవీల్ని రాజకీయం చేయడము మీ పార్టీకి తగునరా బాబు. ఎందుకంటే ఆర్థిక లావాదేవీలు ప్రపంచంలో అందరూ చేస్తారు. ఆర్థిక లావాదేవీల్ని తీసుకొచ్చి భూతద్దంలో చూపించి నేరంగా పరిగణించి దాన్ని సోషల్ మీడియాలో చేస్తున్న సంగతి అందరికీ తెలుసు. దీని మీద ఇప్పుడు అడిషనల్ ఎస్పీ గారు కలిసి ఎవరైతే బాధితులు ఉన్నారో నా మీద కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ కాల్స్ డేటా అంతా కూడా ఇవ్వమని చెప్పి అడిగాం. అలాగే కోర్టులో కూడా రిట్ పిటిషన్ అయిపోతున్నాం. వాళ్ళు గత నాలుగైదు రోజులుగా ఎవరితో టచ్ లో ఉన్నారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారు, ఎవరెవరితో డీల్ చేస్తున్నారు అన్ని కూడా మాకు మాకు డేటా ఉంది. కానీ అఫీషియల్గా వెళ్తున్నాం. YCP నాయకులతో టచ్ లో ఉన్న సంగతి తెలుసు, ఎక్కడెక్కడ కలిసారో తెలుసు. ఇవన్నీ కూడా మేము కూడా మా సోషల్ మీడియా ద్వారా మీకు ఇవ్వబోతాము. ఎందుకంటే రాజకీయం హుందాతనం చేయాలి కానీ ఆడవాళ్ళు పెట్టి రాజకీయం చేయడం మీకు ఇప్పటి నుంచి అలవాటే కాబట్టి చెప్తున్నాను. హైకోర్టులో ఉన్న ఫోన్ నా కేసు, నా ఫోన్ లో కేసు హైకోర్టులో జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసో తెలీదో, పేటీఎం గాలి రెండు సంవత్సరాలు హైకోర్టులో నా కేసు జరుగుతుంది. నా ఫోన్లు తీసుకేసి నా ఫోటోలు మార్పింగ్ చేసి నన్ను బెదిరించే సంగతి మీ అందరికీ తెలుసు. ఆ కేసులో భాగంగానే ఈ రోజు ఏదో మీరు రిలీజ్ చేసుకుని మీరు ఏదో జబ్బలు తట్టుకుంటే కాదు, హైకోర్టులో ఉంది. ఎవరెవరైతే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ ఎవరైతే నా మీద పెడుతున్నారో వాళ్ళందరూ కూడా.